ఇప్పుడు మీరు చూడబోయే ప్యాటర్న్ అయితే కనుక పికాక్ మోడల్ అండి. కొత్త ప్యాటర్న్ అయితే కాదు, ఓల్డ్ ప్యాటర్న్ అది. కాకపోతే చాలా లుకింగ్ అయితే బాగుంటది. ఓల్డ్ is gold అంటారు కదా, అదే లెవెల్లో ఈ ఓల్డ్ అయినా సరే ఏముంది, చాలా మంది పికాక్ మోడల్ అయితే కనుక రెడీ చేస్తారు. కానీ కలర్ కాంబినేషన్ అయితే ఏదైతే బాగుంటుందో ఆ కలర్ కాంబినేషన్ ప్రకారం అయితే కనుక లుకింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఎలాగా ఏంటి అని అనుకుంటున్నారా, చూసేయండి. పికాక్ కలర్ కాంబినేషన్ ఏదైనా సరే ఏదైనా కలర్ ఉంటేనే లుకింగ్ ఉంటుంది దానికి. పికాక్ అంటే నెమలు వచ్చేసి ఏమన్నా గ్రీన్ లో ఉంటుంది కదా, అక్కడ వరకు ట్రై చేస్తాము. ఎలా ఉందనేది మీరే చెప్పాలి. పీకాక్ మోడల్ అయితే కనుక ఓల్డ్ ప్యాటర్న్ అండి ఇది, లేటెస్ట్ మోడల్ అయితే కాదు, ఓల్డ్ ప్యాటర్న్ అయినా సరే గ్రీన్, గోల్డ్, సిల్వర్ ఈ మూడు కాంబినేషన్ అయితే రెడీ చేసాము. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. కాంబినేషన్ బాగుంది కదా, కలర్స్. ఫినిషింగ్ ఎక్కడ కానీ లూజ్ అనేది రాదు, ఫినిషింగ్ అయితే సూపర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బట్టి చాలా హైలైట్గా ఉంటుంది. ఇది చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బెటర్మెంట్ లుక్ అయితే ఉంటుంది ఇది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయినప్పుడు చూపిస్తా చూడండి. అది ఫ్రంట్ పార్ట్ అయితే అంత హెవీ అయితే ఉండదు.